ప్రపంచవ్యాప్తంగా హిందీ భాషతో పాటు స్థానిక భాషలకు సైతం ప్రాధాన్యం ఇవ్వాలని విశ్వ హిందూ పరిషత్ ప్రధాన కార్యదర్శి బిపిన్ కుమార్ అన్నారు. శుక్రవారం ఏయూ హిందీ భవన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ త్రిభాషా సూత్రం ప్రకారం హిందీ భాషతో పాటు దక్షిణాది వారు ప్రాంతీయ భాషను సైతం నేర్చుకోవాలని సూచించారు. జాతీయ భాష హిందీకి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితిలో హిందీని అధికార భాషగా నేర్చుకోవాలనే డిమాండ్తో తమ సంస్థ కృషి చేస్తోందన్నారు. విదేశాలలో భారతీయ సంస్కృతిని తీసుకుని వెళ్లాలనే సంకల్పంతో హిందీ భాషను విశ్వవ్యాప్తం చేయడానికి అన్ని ప్రయత్నాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో హిందీ పరిషత్ జాతీయ అధ్యక్షుడు ఆచార్య యార్లగడ్డ లక్ష్మీ ప్రసాద్ పాల్గొన్నారు.
अध्यक्ष आचार्य हिंदी भाषा को बढ़ावा देने के लिए आप प्रसारित करने की ज़रूरत है। तो आज जिस तरीके से माननीय प्रधानमंत्री जी
సంస్థ ప్రధాన ఉద్దేశం ప్రపంచవ్యాప్తంగా హిందీని తీసుకెళ్ళడమే కాకుండా దేశంలో ఉన్నటువంటి స్థానిక భాషలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క వికాసానికి కూడా కృషి చేయాలి. అందులో మొట్టమొదటిది ఏంటంటే త్రిభాషా సూత్రం ప్రకారం ఉత్తర భారతీయులు వారు దక్షిణ భారతదేశానికి చెందిన ఏదో భాష నేర్చుకోవాలి. దాన్ని మేము ఎక్కువ ప్రచారం చేస్తున్నాం. లేకపోతే మేమేదో మీరంతా హిందీ నేర్చుకోండి చెప్పడం కాదు వాళ్ళకి మనం. కాబట్టి మన స్థానిక భాష మాతృభాష ఏదైతే ఉందో దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. రాష్ట్ర స్థాయిలో తర్వాత దేశ స్థాయిలో హిందీకి ప్రాధాన్యత ఇవ్వాలి. హిందీ మాతృభాష కలిగిన వాళ్ళు ఏదో ఒక దక్షిణ భారత భాష నేర్చుకుని తీరాలి. దీని మీద కూడా మా ప్రధాన కార్యక్రమం. రెండో కార్యక్రమం విశ్వవ్యాప్తంగా హిందీని తీసుకెళ్తాం. మూడో కార్యక్రమం ఏంటంటే ఐక్యరాజ్య సమితిలో హిందీని అధికార భాషగా చేయించడం. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా నన్ను పండిట్ విద్యానివాస్ మిశ్రా గారిని కాశీ విద్యాపీఠ చైర్మన్ ఆయన, మా ఇద్దరిని 2 మెంబర్ కమిటీ వేసి ఆ అధికార భాషగా ఐక్యరాజ్యం హిందీని తీసుకెళ్లే ప్రయత్నం చేయమని అడిగారు. మొట్టమొదటిసారిగా హిందీలో ఐక్యరాజ్యంలో ప్రసంగం చేసింది అటల్ బిహారీ వాజ్పేయి గారు విదేశాంగ మంత్రిగా మొరార్జీ క్యాబినెట్లో ఉండి. తరువాత పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఆయన మళ్ళీ హిందీలో ప్రసంగం చేశారు. తర్వాత వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎన్నిసార్లు యుఎన్ఓకి వెళ్ళినా కానీ ఐక్యరాజ్య సమితికి అక్కడ ఆయన హిందీలోనే మాట్లాడేవారు. కాబట్టి ఐక్యరాజ్య సమితిలో హిందీ అధికార భాషగా చేయడం కూడా మా లక్ష్యాల్లో ఒకటి. దీనికి కావాల్సింది ఏంటంటే ఐక్యరాజ్య సమితిలో సభ్య దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ సభ్య దేశాల్లో మూడొంతుల మంది దానికి అంగీకారం తెలపాలి. తర్వాత కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాలి సైమల్టేనియస్ ట్రాన్స్లేషన్గా ఏర్పాటు చేయడానికి, ఆ హిందీ సెల్ ఐక్యరాజ్య సమితిలో పెట్టాలి. వాజ్పేయి గారు నాతో ఏం చెప్పారంటే sky is the only limit, पैसों के बात छोड़ दीजिए आप अपना काम कीजिए, मैं पैसा मैं पूरा दे दूंगा, అలా అని చెప్పి వాజ్పేయి గారు చెప్పారు. ఆ తర్వాత నేను ఐక్యరాజ్య సమితిలో భారత ప్రతినిధి అంటాడు అంబాసిడర్, ఇండియన్ అంబాసిడర్ యూనియన్, ఆయన కలిసి ఆయా దేశాల వాళ్ళంతా కూడా మీరు లాబింగ్ చేయమని చెప్పాం. అంతేకాకుండా ఈ రోజున చాలా దేశాలలో భారతీయుల యొక్క ప్రాధాన్యత పెరుగుతూ ఉంది. అక్కడ భారతీయ సంఘాలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఓట్లు కావాలి అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీల వాళ్ళకి. అయ్యా మీరు మిమ్మల్ని వాళ్ళు అప్రోచ్ అయ్యి మీ ఇండియన్స్ ఓట్లన్నీ మాకు వేయాలని అడుగుతుంటే అక్కడ స్థానిక ఉన్న రాజకీయ పార్టీలు చేస్తాం, కానీ ఓటింగ్ వచ్చినప్పుడు ఐక్యరాజ్య సమితిలో హిందీని అధికార భాషగా పెట్టాలని ఓటింగ్ వచ్చి మీరంతా కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పిన విధంగా ముందు వీళ్ళని కూడా మేము ప్రభావితం చేస్తాం అన్నమాట. ఇది మా కార్యక్రమం. విశ్వవ్యాప్తంగా హిందీని ప్రపంచ భాషగా తీసుకెళ్తాం. ఆ భాష ద్వారా భారతీయ సంస్కృతిని అక్కడ తీసుకెళ్తాం విదేశాలకి. రెండోది మన దక్షిణ భారత భాషలు ఏవైతే ఉంటాయో ఈ కంపల్సరీగా త్రిభాషా సూత్రం ప్రకారం వాళ్ళు ఏదో తెలుగు, మలయాళమో, కన్నడ, ఒరియా ఏదో భాష వాళ్ళు కూడా నేర్చుకోవాలనేటువంటిది మా మిషన్లో ఒక భాగం అన్నమాట. తర్వాత ఐక్య ఎస్ఎంఎస్ అని చెప్పాను. ఇది మా కార్యక్రమం.